ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసినటువంటి డిప్యూటీ మేయర్గా ఉన్నటువంటి ఖలీల్ అహ్మద్ గారు, మిగిలిన కార్పొరేటర్లు కానీ నాయకులు కానీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ సంతోషంగా ఉంది. నిన్న మార్నింగ్ అనుకున్న తర్వాత ఈరోజు మార్నింగ్ కల్లా సుమారుగా టౌన్లో నుంచి ఇంతమంది కార్యకర్తలు అసెంబ్లీ కావడం, సో మీ అందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ, అలానే పార్టీ మీద కానీ, అనిల్ కుమార్ గారి మీద కానీ మీ అందరికీ ఉన్నటువంటి నమ్మకం, ప్రేమ చాలా గర్వంగా కూడా అనిపిస్తుంది. తప్పకుండా మీ అందరికీ కూడా తెలుసు ఒక విషయం, ఇంకా ఎలక్షన్స్ మనకి 4 సంవత్సరాల 9 నెలలు ఉంది. ఇప్పటికి మనకి కంప్లీట్ అయింది కేవలం 3 నెలలు మాత్రమే అయింది. ఇప్పుడిప్పుడే మనకి ఎలక్షన్స్ కూడా ఏమీ లేవు. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే కోరుతారు, మీరు ప్రజలకి దగ్గరగా ఉండండి, ఎలక్షన్స్తో సంబంధం లేదు, ప్రతి ఒక్కరికి కూడా మనం ఈరోజు అండగా ఉండాల్సిన అవసరం ఉంది అని. సో యాక్చువల్గా మనకి ఖలీల్ అహ్మద్ గారిని మనం క్యాండిడేట్గా కంటెస్ట్ చేసుకున్న తర్వాత యాక్చువల్గా ఒక మార్పు అన్నది వచ్చింది కాబట్టి ఆ మార్పులు అన్నీ కూడా ఈ మార్పులు జరిగినాయి. కానీ లేకపోతే మనకు ఒక బలమైన సామాజిక వర్గం నుంచి ఖలీల్ అహ్మద్ గారు రావడం కూడా జరిగింది. ఒక మంచి వ్యక్తి, సౌమ్యుడు కూడా. తన కోసం అందరం, నేను కూడా చాలా కష్టపడ్డాను, కానీ ఒక మార్పు అన్నది వచ్చింది కాబట్టి ఆ మార్పులో ఇక్కడ కూడా మార్పు జరిగింది. సో అయితే ఈరోజు ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే ఉండుంటే బాగుండేది. ఏ విధంగా కూడా అంటే సంక్షేమ పథకాలే కాదు, అభివృద్ధి పథకాలే కాదు, ప్రతి ఒక్కటి కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఏదైతే చెప్తా ఉన్నారో అవన్నీ కూడా చేశారు. అదే చంద్రబాబు నాయుడు గారికి వచ్చేటప్పటికి ఇప్పటిదాకా కూడా ఏ ఒక్కటి కూడా చెప్పింది చేయలేదు, చేస్తాడన్న నమ్మకం కూడా లేదని చెప్తా ఉన్నారు. ఈ మధ్య ప్రభుత్వ ఉద్యోగులు చాలామంది మీరు చూసే ఉంటారు, మన గవర్నమెంట్లో ప్రభుత్వ ఉద్యోగులు కొంత నెగటివ్గా మాట్లాడారు. నేను ఇటీవల కాలంలో వాళ్ళతో మాట్లాడాను, ఏం చంద్రబాబు నాయుడు గారు వచ్చారు కదా మీకు ఎలా ఉంది ఇప్పుడు అని. మాకు తెలుసు సార్ చంద్రబాబు నాయుడు ఏమీ చేయడని, మరి ఎందుకు వేశారు అన్న. అప్పుడేదో కొంచెం పిఆర్సీ ఇష్యూలో మమ్మల్ని పిలిచి మాట్లాడలేదని కొంచెం ఫీల్ అయ్యామే కానీ ఏదైనా చేయాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారు, ఆ విషయం మాకు తెలుసు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి తెలుసుకోవాలన్న ఆలోచన ఒకసారి చంద్రబాబు నాయుడు గారికి వేసామే కానీ చంద్రబాబు నాయుడు గారు చేస్తారనే ఆశ కానీ నమ్మకం కానీ మాకు ఎవరికి లేదని చెప్పారు. అట్లా ప్రతి ఒక్కరికి కూడా మొన్న ఓటు ఒకవేళ పొరపాటున వేరే వాళ్ళకి వేసినా కూడా వారి మనసాక్షికి అందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు బాగా చేశారు. అయితే మేము ఆయన మనసులో చోటు రావాలా, మాకేదో కొంత ఈగో ఫీలింగ్స్ రకరకాల కారణాల వల్ల కొంతమంది డిఫర్ అయి ఉంటారేమో కానీ ఈ రోజుకి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉండే ఆదరణ చూస్తే, జగన్మోహన్ రెడ్డి గారి క్యాంప్ ఆఫీస్ దగ్గరికి వెళ్తే లోపలికి వెళ్ళి మాకు ఫోటో తీయించండి అని బయట కొన్ని వందల మంది ప్రాధాయపడతా ఉన్నారు. సో అదే చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో, అంటే మన గవర్నమెంట్ ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతే 2 సంవత్సరాలు అక్కడ చంద్రబాబు నాయుడు గారు కనపడలా, ఇక్కడ నారాయణ గారు కనపడలా, మీ అందరికీ తెలుసు. కనీసం వెళ్ళి చూసే మనిషి కూడా లేడు.
చేస్తే అంటే ఒకవేళ వెళ్ళినా కూడా వారు ఏదైనా చేస్తారనే నమ్మకం కూడా లేదు. అదే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 11 సీట్లకు పరిమితమైందంటే చాలామంది షాక్ అయ్యారు, ఇంకా ఆ పార్టీ ఎట్లుంటుంది, ఆ పార్టీ మళ్ళీ నిలబడగలుగుతుందా అని. కానీ వారం రోజులకల్లా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ప్రజల దగ్గరికి వచ్చారు. ఈరోజు ప్రజలకి ఏ ఇబ్బంది ఉన్నా కూడా ముందు నిలబడి ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉంది. ఈరోజు అన్ని దగ్గరలో కూడా జిల్లా అధ్యక్షులు కానీ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జెస్ కానీ ఎక్కడెక్కడ ఎవరిని పెడితే బాగుంటుందని ఆలోచించి అవన్నింటిని కూడా మార్పులు చేసి ప్రజలకి మీరు దగ్గరగా ఉండండి, ప్రజలకి 4 రోజుల పాటు వాళ్ళకి అందుబాటులో ఉండండి అని చెప్పి ఈరోజు చెప్పడం కూడా జరుగుతుంది. అదే జగన్మోహన్ రెడ్డి గారిలో ఉన్నటువంటి కమిట్మెంట్. ఏదన్నా ఒక మాట చెప్తే కూడా ఎవరినైనా ఒక నమ్ముకున్న వ్యక్తిని అండగా ఉండి వాళ్ళని డెవలప్ చేయాలన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉండేటువంటి కమిట్మెంట్ కానీ ఏ ఒక్క నాయకుడు కూడా కనపడదు. అటువంటి ఒక మంచి లీడర్ దురదృష్టవశాత్తు మనకి అధికారం రాకపోయి ఉండొచ్చేమో కానీ నేనైతే ఒకటే నమ్ముతాను. నేను ఒక 1.5 ఇయర్ బ్యాక్ నేను పాలిటిక్స్లోకి రావడం, ఎమ్మెల్సీగా కంటెస్ట్ చేయడం జరిగింది. నేను ఎమ్మెల్సీగా కంటెస్ట్ చేసేటప్పుడు కూడా చాలామంది చెప్పారు. యాక్చువల్గా అనిల్ కుమార్ గారు ఫస్ట్ ప్రపోజ్ చేసినప్పుడు కూడా ఉంటే బాగుంటుందంటే నాకు యాక్చువల్గా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అని చెప్పున్నారు. సరే అదైతే ఈజీగానే ఉంటుంది అనుకున్నాను. మళ్ళీ టీచర్ ఎమ్మెల్సీగా మార్చిన తర్వాత ఇది గెలిచే ఛాన్సే లేదు అన్నారు. సో అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు అని ఆలోచనతో కంటెస్ట్ చేయడం కానీ అందరి దగ్గరికి వెళ్ళడం, మంచి మెజారిటీతో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎవరు కూడా గెలుచుకోలేనటువంటిది మనం గెలుచుకున్నాం. ఆ తర్వాత మళ్ళీ నేను ఒక 9 నెలల పాటు ఎంప్లాయీస్కి కానీ టీచర్స్కి కానీ అందుబాటులో ఉన్నాను. ఆ తర్వాత మళ్ళా ఖలీల్ అహ్మద్ గారు కంటెస్ట్ చేసేటప్పుడు అనిల్ కుమార్ గారు చెప్పారు, అన్న మీరు దగ్గరుండి అన్నీ కూడా చేయండి అని. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా నాకు పిలిచి చెప్పడం కూడా జరిగింది. సో నేను నా ఎలక్షన్స్కి ఎంత కమిటెడ్గా చేసినానో ఖలీల్ అహ్మద్ గారికి కూడా అదేవిధంగా చేశాను. బట్ బ్యాడ్ టైం టోటల్గా మార్పులో అది రాలేదనుకోండి. సో నాకు ఈ 1.5 ఇయర్లో నేను ఈ పాలిటిక్స్లో నేను చాలా గమనించాను. ఈ రోజుకి కూడా నేను ఒక ఎమ్మెల్సీగా ఉన్నాను. నేను సిన్సియర్గా చెప్తా ఉన్నాను, 5 ఇయర్స్ కమిటెడ్గా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అనుకుంటారో జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు బట్టి నేను ఆ పార్టీలో కానీ ఆయన చెప్పినటువంటి దేన్నైనా కూడా పనిచేసుకుంటూ ముందుకెళ్తాను. కానీ ఈరోజు కొంతమంది పార్టీ మారడం కూడా బాధ బాధ అనిపిస్తుంది. అంటే పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీని ఉపయోగించుకోవడం, ఆ పార్టీ ద్వారా కొన్ని పదవులు కానీ అధికారాలు కానీ పోవడం, మళ్ళీ ఈరోజు అధికారం లేకపోయేసరికి ఈరోజు పార్టీ మారడం అన్నది కూడా మనం గమనిస్తూ ఉన్నాం. కానీ ప్రజలు గమనిస్తారు ఇవన్నీ కూడా. నేనేం తప్పు పట్టట్లేదు, మారిన వాళ్ళని కూడా వాళ్ళ అభిప్రాయం వాళ్ళది. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఈ విషయం తెలియజేసినప్పుడు ఇటు కొంతమంది పార్టీ మారుతున్నారని చెప్పినప్పుడు ఆయన ఒకటే చెప్పారు, వారందరూ కనుక ఉంటే అది మన బాధ్యత, వాళ్ళని కాపాడుకోవడం అన్నది మన బాధ్యత, వాళ్ళ కోసం పనిచేయాల్సిన బాధ్యత మంది. అలా లేనప్పుడు సెకండ్ జనరేషన్ ఉంది. చాలామంది ఒకరు నాయకత్వంలో ఉన్నప్పుడు ఇంకొకరు వెయిట్ చేస్తూ ఉన్నారు, మనకు కూడా అవకాశం ఇస్తే మనం పనిచేద్దామని. అటువంటి వాళ్ళని ప్రోత్సహించండి, వారందరి నాయకత్వాన్ని కూడా ముందుకు తీసుకెళ్తే డెఫినెట్గా మంచిగా జరుగుతుంది. ఉంటే అది మన బాధ్యత. లేకపోతే ఇంకొకరికి మనకు అవకాశం ఇచ్చే అవకాశం ఉంది. సో ఇంకా మనకు 4.5 సంవత్సరం టైం ఉంది కాబట్టి కొత్త నాయకత్వాన్ని ప్రోత్సహించండి, ప్రజలందరికీ ప్రజల్లో నుంచి వచ్చే నాయకుల్ని మీరు ఎంకరేజ్ చేయండి అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అదొక బ్యూటిఫుల్ వర్డ్ అది. సో మనకి ఈ రోజుకి ఈరోజు ఎలక్షన్స్ లేవు. రేపో ఎల్లుండో నెల 2 నెలలు 6 నెలలు సంవత్సరమో 2 3 4 సంవత్సరాలు కూడా కాదు, 4 సంవత్సరాల 9 నెలల తర్వాత ఎలక్షన్స్ వస్తాయి. ఈరోజు అందరం కూడా ఆ రోజు పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియదు, ఆ రోజు ఎలా మారుతాయో తెలియదు. కానీ ఈ రోజు నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి కమిట్మెంట్ కానీ మా అందరి ఆలోచన కూడా, ఎవరైతే పార్టీని నమ్ముకొని ఈ రోజుకి ఉన్నారో వారందరితో పాటు నిలబడాలి. నేను చెప్తా ఉన్నాను, ఎవరైనా కూడా అధికార పక్షం ఉన్నప్పుడు వాళ్ళు ఏదైనా చేయొచ్చు అని అనుకుంటే అది వాళ్ళ అజ్ఞానం అవుతుంది. సో మన జోలికి రానంత వరకు మనం కూడా వాళ్ళ జోలికి వెళ్ళబల్ల, మనం వారి మీద ఎదురుదాడి చేయాల్సిన అవసరం లే, వాళ్ళని మనం కామెంట్ చేయాల్సిన అవసరం కూడా లే. కానీ వాళ్ళు మన జోలికి వస్తే మాత్రం మనం ఊరుకోవాల్సిన అవసరం లేదు. సో అది ఒంటరిగా పోరాడతామా, 10 మంది కలుస్తారా, 100 మంది కలుస్తారా అన్న తర్వాత డెఫినెట్గా చెప్తా ఉన్నాము, మన జోలికి వస్తే మాత్రం వారికి వైఎస్ఆర్సీపీ అంటే ఏంటో వాళ్ళకి రుచి చూపించే అవకాశం అయితే ఉంటుంది. సో కాబట్టి మీరు అటువంటి వాటి గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, వాళ్ళేదో మనల్ని చేస్తారు, మనల్ని ఇబ్బంది పెడతారు అని. సో నేను యాక్చువల్గా ఖలీల్ అహ్మద్ గారు ఈ మధ్య దాకా ఉన్నప్పుడు కూడా రిక్వెస్ట్ చేశాము, అందరం కలిసి ఒకసారి మాట్లాడదాము అంటే అన్న కూడా ఆరోగ్యం బాగాలేకుండా వచ్చింది ఈ మధ్య, కొంచెం హార్ట్ ప్రాబ్లం రావడం కానీ ఇవన్నీ కూడా. సో ఈరోజు అనిల్ కుమార్ గారు ఇంట్రెస్ట్ తీసుకొని ఈరోజు ఈ మీటింగ్ కండక్ట్ చేయడం, సో ఇక్కడ మీ అందరికీ కూడా ఒక భరోసాని కల్పించడానికి, ఎలక్షన్స్ లేకపోయినా ఎలక్షన్స్ కోసం కాదు, పార్టీ కోసం, పార్టీ కార్యకర్తల కోసం దీని అంతటిని కూడా ఒక ఏర్పాటు చేయడం కోసం ఈరోజు మనమందరం కూడా కలవడం జరిగింది. సో తప్పకుండా మీ అందరితో పాటు ప్రయాణించడాన్ని నేను సంతోషపెడతాను. నేను రేపు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తానా, ఎమ్మెల్యే అవుతానా అన్నది కాదు, ఈరోజు నా మీద వచ్చిన నమ్మకానికి కానీ, నేను మీతో పాటు నడిచేటప్పుడు మీరు పడే సంతోషంలో కానీ నేను భాగస్వామ్యం అవుతాను డెఫినెట్గా. ఆ క్రమంలో మనకు వైఎస్ఆర్సీపీలో మొదటి నుంచి కూడా, మొదటి రోజు నుంచి కూడా అనిల్ కుమార్ యాదవ్ గారు పార్టీలో ఉన్నారు. నేను ఎప్పుడు కూడా సంతోషపడతాను, తన ఆబ్సెన్స్లో కూడా నేను చెప్తాను, నాకు ఒక ఇష్టమైన లీడర్ అంటే తను అని చెప్పి. ఎందుకంటే ఒక కమిట్మెంట్. నేను ఈ మధ్య కూడా కొంతమందితో అంటాను, కొంతమంది పార్టీ మారేటప్పుడు నా మీద ఒత్తిడి వచ్చింది నేను మారుతున్నాను అంటుంటారు. ఒత్తిడి ఎందుకు వస్తుంది? నాకు ఫోన్ చేసినప్పుడు నేను ఆలోచిస్తానో, నేను మాట్లాడి చెప్తానో అంటే నా మీద ఒత్తిడి చేస్తారు. నా మీద నన్ను అడగమనండి ఎవరైనా పార్టీ మారుతా, అదే అనిల్ కుమార్ గారిని అడగమనండి తెలుగుదేశంలోకి వస్తారని అడగరు, అడిగే ధైర్యం చేయరు. ఎందుకంటే వాళ్ళ కమిట్మెంట్ ఉంది, పార్టీ అంటే వాళ్ళకి ఆ విశ్వాసం చేస్తూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక లాయల్టీ ఉంది. ఎవరైతే వాళ్ళకి అవకాశం ఇచ్చినారో ఆ పార్టీలో ఆ నాయకుడు బాటలు నడవాలనే ఆలోచనతో వాళ్ళు ఉన్నారని ఎవరు కూడా మమ్మల్ని అడగరు. అడిగినప్పుడు మేము చూద్దాము చేద్దామని మేము వెకిలి నవ్వు నవ్వితే డెఫినెట్గా రేపు ఫోన్ చేస్తారు, ఎల్లుండి ఫోన్ చేస్తారు, ఇంటికి వచ్చి కూర్చుంటారు. ఇదే జరుగుతూ ఉంది. సో అయినా కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను, పోయిన వాళ్ళు మన వాళ్ళే, వాళ్ళేమి పరాయి వాళ్ళని కూడా అనుకోవట్లా. ఎక్కడున్నా వాళ్ళు సంతోషంగా ఉండాలి, వాళ్ళు ఎక్కడున్నా బాగుండాలనే కోరుకుంటాము. ఈ లోపల మనము ప్రతి డివిజన్లో కూడా ప్రతి పోలింగ్ బూత్ వారీగా కూడా మనము ఒక నాయకుల్ని మన నాయకుల్ని అవకాశం ఇచ్చే అవకాశం మనకు కలిగింది. సో వారందరినీ కూడా మనం డెవలప్ చేసుకుందాము. సో సమిష్టిగా అందరం కూడా ఎక్కడైనా మనకి ఏ సమస్య వచ్చినా కూడా గట్టిగా ఫైట్ చేద్దాము. అది అవసరమైతే ఎస్పీ గారి దగ్గర కానీ, కలెక్టర్ గారి దగ్గర కానీ, ఇంకా ఎవరి దగ్గరికైనా కూడా వెళ్దాము. మనకు రావాల్సింది మనం పడే ఇబ్బందిని ఫైట్ చేసైనా మనకి న్యాయం జరిగేలాగా మనం ప్రయత్నిద్దాం. డెఫినెట్గా పార్టీ అంతా కూడా అనిల్ కుమార్ యాదవ్ గారితో పాటు మిగతా పార్టీ అంతటిని కూడా ఇన్వాల్వ్ చేద్దాం. జిల్లా పార్టీని కానీ అవసరమైతే రాష్ట్ర కమిటీ కూడా చేద్దాం. మనకు నిజంగా కనుక మనం సఫర్ అవుతా ఉంటే, మనకి ఇబ్బంది కనుక కలిగితే దాన్ని తీసుకెళ్లాల్సిన అవసరం ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్దాము. అట్లా ఉన్నప్పుడు భయపడతారు అవతలాడు కూడా. అధికార పార్టీ కూడా మన జోలికి రావాలంటే కూడా డెఫినెట్గా వాళ్ళు కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. దాన్ని కూడా మనం అనవసరంగా ఎత్తి చూపించాల్సిన అవసరం లేదు. సో ఎక్కడైనా మనకు ప్రాబ్లం వచ్చి ప్రజలకు ప్రాబ్లం వస్తే మాత్రం మనం ప్రశ్నిస్తాం. ఒక సంవత్సరం తర్వాత వాళ్ళు ఏదైతే మేనిఫెస్టో ఇచ్చినారో, ఈరోజు టీడీపీ ఒక మేనిఫెస్టో ఇచ్చింది, మీకు తెలుసు ఎన్ని పథకాలు ఇచ్చున్నారు. అలానే నారాయణ గారు కూడా ఒక మేనిఫెస్టో ఇచ్చారు, దోమలు లేని దోమల రహిత నెల్లూరుని నేను సృష్టిస్తానని, అలానే under ground drainage, water system ఇట్లా 5,000 కోట్లతో సుమారుగా నేను పనులు చేయిస్తానని ఇలా అనేకమైన మాటలు చెప్పున్నారు. సో ఖచ్చితంగా ప్రశ్నిస్తాం. అయితే సంవత్సరం పాటు వాళ్ళకి అవకాశం ఇస్తాము. ఈ సంవత్సరం లోపల వాళ్ళు ఏం పథకాలు చేస్తారు, ఏం చెప్పినవి చేస్తారో చూద్దాం. సో అవన్నీ కూడా వాళ్ళకి తప్పకుండా వాళ్ళు ప్రజలకు సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ రోజు మనం ప్రజలు సంవత్సరం లోపల మన పార్టీ క్యాడర్ని ఎస్టాబ్లిష్, మన పార్టీలో ఉన్నటువంటి ప్రజలు ఇబ్బంది వస్తే వాళ్ళ కోసం పనిచేద్దాము. కొత్త నాయకత్వాన్ని ప్రతి దగ్గర కూడా మనం ఏర్పాటు చేసుకుందాం. ఈ 1 ఇయర్ టైంలో మనం ఆ కార్యక్రమాలన్నీ కానీ చేయగలిగితే ఆ తర్వాత మనం ప్రజల దగ్గరికి వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది. సో నేను మీ అందరికీ కూడా సవినయంగా అందరికీ కూడా ఈరోజు మరీ ఎక్కువసేపు నేను మాట్లాడితే కూడా బాగుండదు. నేను జగన్మోహన్ రెడ్డి గారు కనీసం వారంలో 4 రోజులు అందుబాటులో ఉండమంటాడు, నేను 7 రోజులు అందుబాటులో ఉంటాను. ప్రతిరోజు కూడా నెల్లూరు దాటిపోయే ప్రశ్నే లేదు. నాకు ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, కానీ నేను 1 ఇయర్ బ్యాకే ఇన్స్టిట్యూషన్స్కి రిజైన్ కూడా చేసినాను, మా అబ్బాయికి అప్పగించాను. పొరపాటును కూడా నేను నా ఇన్స్టిట్యూషన్స్లో ఏలు కూడా పెట్టాను. నేను కంప్లీట్గా ఇంతకుముందు టీచర్స్ వాటి గురించి చూస్తూ ఉన్నాను. ఇక మీదట నెల్లూరు సిటీకి సంబంధించి మాత్రమే నేను చూస్తాను. ఆఫీస్ కూడా నేను కాలేజీ దగ్గర కూడా నేను ఇంకా కూర్చోను.
అక్కడ కూర్చుంటే కూడా అది ఇబ్బందిగానే ఉంటుంది. నాకు ఇంటి దగ్గరనే నేను క్యాంప్ ఆఫీస్ లా కింద పెట్టుకున్నాను నీట్గానే. ఇంకా అందరికీ అందుబాటులో ఉండేలాగా అందరితో కూడా మాట్లాడి ఒక మంచి ఆఫీస్ను కూడా అందరికీ అందుబాటులో ఉండేలాగా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. మీరు ఎనీ టైం ఏ సందర్భంలోనైనా కూడా మీరు వచ్చి మాట్లాడడానికి కానీ మీకు ఎప్పటికి కూడా నేను అందుబాటులో ఉంటాను. అలానే అనిల్ కుమార్ గారి ఆలోచనలు కానీ ఆయన యొక్క సలహాలు కానీ తీసుకొని మనం ఎవరెవరిని ఎట్లెట్లా మనము అకామిడేట్ చేసుకోవాలి, ఎలా వెళ్ళాలి అనే దాంట్లో అనుభవజ్ఞులు ఉన్నటువంటి వారి యొక్క సలహాలు మనము తప్పకుండా కూడా తీసుకుందాము. సో మీరందరూ కూడా కాన్ఫిడెంట్గా ఉండండి. నేను ఒకటి నమ్ముతాను, అధికారము వచ్చింది, నేను ఎమ్మెల్సీ అయ్యాను, ఒక 9 నెలలు మాత్రమే నేను ఎమ్మెల్సీగా గట్టిగా పనిచేశాను, చాలా పనులు చేయించాను. ఒక్కటి కూడా నాకు ఇండివిజువల్గా నా స్వార్థం కోసం నేను ఒక్క పని కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అడగలేదు. ఆ తర్వాత నాకు యాక్సిడెంట్ అయింది, మళ్ళీ ఎమ్మెల్యే ఎలక్షన్స్ వచ్చినాయి, మళ్ళీ పార్టీ పోయింది. 1 మంత్ పట్టింది రికవర్ కావడానికి, అంటే అర్థం చేసుకోవడానికి, మన పార్టీ రాలేదు అని ఆ డైజెస్ట్ చేసుకోవడానికి 1 మంత్ పట్టింది. ఆ తర్వాత అనిపించింది ప్రతిపక్షంలోనే ఎవరమైనా కూడా వాళ్ళ యొక్క నిబద్ధత కానీ వారి యొక్క లాయల్టీ కానీ ఎక్స్పోజ్ కావాలంటే ఎప్పుడు కూడా ప్రతిపక్షంలోనే పనిచేయాలి. నేను అందరికీ కూడా అదే చెప్తా ఉన్నాను. అధికారంలో ఉన్నప్పుడు అందరూ మేము మేము అనుకుని ముందుకు వస్తారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఎవరి నిజాయితీ ఏంటి, ఎవరి నాయకత్వం ఏంటి, ఎవరు ఎంత గట్టిగా ఉన్నారో తెలియాలంటే ప్రతిపక్షంలో తెలుస్తుంది. సో నేను డెఫినెట్గా నమ్ముతా ఉన్నాను, ప్రతిపక్షంలో నేను నాకున్నటువంటి వర్క్ని ప్రూఫ్ చేసుకోవడానికి ప్రారంభమే అయినా కూడా నా యొక్క కెరీర్ స్టార్ట్ కావడమే ప్రతిపక్షం ఇంచుమించుగా చెప్పాలంటే. సో అయినా కూడా నేను ఈ 5 సంవత్సరాల పాటు మీ అందరితో పాటు పనిచేస్తాను. మీరు కూడా ప్రతిపక్షంలో మనం ఎలివేట్ కావచ్చు, నమ్మకంగా ఉండే వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇస్తారు. మీ అందరినీ కూడా అవకాశం వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో మీట్ చేయించడం కానీ మాట్లాడించడం కూడా జరుగుతుంది. సో ఆయన ఈ కష్టకాలంలో ఆయనతో పాటు ఎవరైతే నడిచినారో వారందరినీ కూడా ఆయన డెఫినెట్గా ఇంపార్టెన్స్ ఇస్తారు. చంద్రబాబు నాయుడు గారి లాగా 5 సంవత్సరాలు వాడుకొని ఎలక్షన్స్కి వచ్చిన ముందు ఆయన ఎవరో ఒకరికి టికెట్స్ ఇచ్చే పద్ధతులు అయితే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళరు. తను నమ్మాడంటే, తను నమ్ముకున్నారంటే వాళ్ళకి ఎంత దూరమైనా నిలబడేటువంటి వ్యక్తి. సో అటువంటి వ్యక్తి కోసం మనం అందరం కూడా కమిటెడ్గా పనిచేయడం అనేది మన అదృష్టమనే అనుకుందాము. సో రాబోయే రోజుల్లో అందరం కలిసికట్టుగా వెళ్దామనని మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.